Mangalagiri times కి స్వాగతం అండి. నా పేరు కొనకళ్ళ దీప్తి. ఆ, రాజధాని వనిత శక్తి వాళ్ళు అలాగే రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు సారా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఈ, ఆ, ఇది ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం అవటంతో సారా కార్యక్రమం అనేది జరుగుతుంది. మిగతా విషయాలన్నీ mangalagiri times లో వీక్షిద్దామండి.
తాళ్లాయపాలెం శ్రీశైవ క్షేత్రం పీఠాధిపతి శివ స్వామీజీ పిలుపు మేరకు రాజ్యలక్ష్మి భక్త సమాజం ప్రతినిధులు రాజధాని వనితా శక్తి వారి ఆధ్వర్యంలో మన అమ్మకు మనసారే మనసారా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వర్తించారు. ఈ మేరకు ఆషాఢమాసం నాలుగో ఆదివారం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం మంగళగిరిలో వేంచేసి ఉన్న గ్రామదేవత అయిన పోలేరమ్మ వారికి సారె కార్యక్రమాన్ని మహిళా ప్రతినిధులు భక్తి శ్రద్ధలతో నిర్వర్తించారు. అమ్మవారికి ఇష్టమైన బోనాలు, పొంగళ్ళు, సద్ది, చీరలు, పసుపు కుంకుమలు, పూలు, పండ్లు, స్వీట్లు, హాట్లు ఇత్యాది పోలేరమ్మ అమ్మవారికి నివేదించారు.
In audio.
Poleramma తల్లికి, పోలేరమ్మ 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 తల్లికి.
In audio. In audio. In audio. In audio.
Shri Bhuvaneswari Rajarajeshwari ఆనందరూపిణి పాలయ మాం. పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనందరూపిణి పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి, రాజస్వరూపిణి రాజరాజేశ్వరి, శ్రీచక్రవాసిని పాలయ మాం. పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, రాజ్యలక్ష్మి మాతాకు, పానకాల లక్ష్మీ నరసింహస్వామికి, పానకాల లక్ష్మీ నరసింహస్వామికి, పానకాల లక్ష్మీ నరసింహస్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాసవి మాత, వాసవి మాతాకు, పోలేరమ్మ తల్లికి జై. బోలో పోలేరమ్మ తల్లికి జై. బోలో పోలేరమ్మ తల్లికి.
రాజధాని వనితా శక్తి వాళ్ళు అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం అవడంతో ఈ ఊరి పోలేరమ్మ అయిన అమ్మవారికి సారా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అలాగే బోనం సమర్పించడం అనేది కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు mangalagiriలో చాలా చేస్తూ ఉంటారండి. ఆధ్యాత్మికత పెరగాలి, సనాతన ధర్మాలను నిలబెట్టాలి. మన పిల్లలకి తెలియడం లేదు గ్రామ దేవతల విశేషత ఏంటి అనేది. వచ్చేది చలికాలం అండి, రోగాల కాలం. ఆ కాలాన్ని నుంచి కాపాడేది మన ఊరి గ్రామ దేవతలే. అందులో ఇక్కడ ఉన్న పోలేరమ్మకి చాలా విశేషత.
ఆవిడ అనుకున్నదే తర్వాయు అన్ని కోరికలు నెరవేర్చే చల్లని తల్లి కల్పవల్లి అని నన్ను అంటారు. ఆ పోలేరమ్మ వారిని దర్శించి మాకు ఇలా కోరికలు కావాలి అని చెప్పి మనం మొక్కుకున్న మొక్కలు తీరకపోతే మన ఊరి గ్రామ దేవతకి చెప్తే అది వెళ్ళి మనం ఏ దేవుడికైతే చెప్తున్నామో ఆవిడికి వెళ్ళి చెప్తుందంటండి అని చెప్పి ప్రసిద్ధిగా అంటారు. పురాతనాల్లో కూడా విన్నాము, చరిత్రలు విన్నాము కాబట్టి చెప్తున్నాం.
ఈ కార్యక్రమంలో రాజధాని వనితా శక్తి అధ్యక్షులు గాదంశెట్టి సుజాత, కార్యదర్శి మాజెట్టి మీనా, కోశాధికారి పొట్టి మల్లేశ్వరి, రాజ్యలక్ష్మి భక్త సమాజం ప్రతినిధులు రమాదేవి, మణి, నాగేశ్వరి, అరుణ, అన్నపూర్ణ, జయ, పద్మావతి, లల్లి, నేరెళ్ల పద్మజ, సుజాత, శ్రీదేవి, ఆలెటి నాగలక్ష్మి, రాధిక తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పెట్టండి ఓ ప్లేట్.
mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం పర్యవేక్షణలో గ్రామదేవత పోలేరమ్మ గుడి ఉన్నందున సంఘ అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, సహాయ కార్యదర్శి వంగర పెదలక్ష్మయ్యలు ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఆర్యవైశ్య ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా, మద్దుల శివశంకర ప్రసాద్, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి తదితరులు పాల్గొన్నారు.
mangalagiriలో వేంచేసి ఉన్న గ్రామ దేవత పోలేరమ్మ అమ్మవారికి ఈ రోజున ఆషాఢ మాసం ఆదివారం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ సార్య పసుపు కుంకుమ తీసుకురావడం జరిగినది. ఈ కార్యక్రమం ద్వారా అందరూ హితోదకంగా కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో అమ్మవారి కృపకు పాత్రలవుతారు. అట్లాగే mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఆషాఢ మాసం సందర్భముగా ప్రతి మహిళలు కూడా పసుపు కుంకుమలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈ రోజున mangalagiri ఆర్యవైశ్య మహిళా సంఘం అలాగే వనితా శక్తి పేరుతో మరి రాజధానిలో మన పోలేరమ్మ గుడికి, పోలేరమ్మ అమ్మవారికి సారి ఇవ్వటం జరుగుతుంది. మరి ఎన్నో కార్యక్రమాలు ఈ మహిళా సంఘాలు, ఆర్యవైశ్య సంఘాల పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు తెస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు.
ఈ రోజున ఆషాఢ మాసం ఆదివారం. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న పోలేరమ్మ అమ్మవారి గుడిలో మంగళగిరి రాజధాని మహిళా శక్తి మరియు ఆర్యవైశ్య పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం, అలాగే ఆవోప, అలాగే వాసవి సేవా సమితి వారు, అలాగే మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమైక్య వారి సహకారంతో ఈ రోజున అమ్మవారికి ఎంతో నయనానందకరంగా సారి తెచ్చి ఉన్నారు. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళ మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం ఎంతో నయనానందకరంగా జరగటం ఎంతో ముదావహం. మరి ఈ సందర్భంగా మరి మన అలాగే ఈ గుడి పాలకవర్గం వారైనటువంటి
పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో.
పద్మశాలి మహోత్తమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉన్నది.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ అమ్మవారికి మంగళగిరి వని వనితా రాజధాని మరియు రాజ్యలక్ష్మి భక్త సమాజం వారు కలిపి మంగళగిరి పుర ప్రముఖులతోటి అమ్మవారికి బోనాలు సారా సమర్పించామండి. ఇందు భక్త మహాజయులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మన గ్రామ పెద్దలు, మా కమిటీ నెంబర్లు, శివ ఆర్యవైశ్య భక్త సమాజం మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారండి. వచ్చిన భక్త మహాజనులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలండి. జై పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి.
జై పోలేరమ్మ తల్లికి. మన గ్రామతైన గో పోలేరమ్మ తల్లికి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో రాజ్యలక్ష్మి భక్త సమాజం వారు, రాజధాని వనితా వాళ్ళు కలిపి తీసుకొస్తున్నామండి. దీనికి భక్తులు అందరూ వాళ్ళకు తోచిన చీరలు, రవికోటలు, పసుపు, కుంకాలు, పండ్లు, పూలు, బోనం ఎత్తు బోనాలు, పొంగళ్ళు, నైవేద్యాలు, స్వీట్లు, హాట్లు ఎవరికి తోచిన వాళ్ళు ఇచ్చి మాకు అందరికీ సహకరించారండి. వాళ్ళందరినీ పోలేరమ్మ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటున్నామండి.
గౌడీయ మఠం ప్రభు భక్తులను ఉద్దేశించి ప్రవచనం చేశారు.
Hare Krishna.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ
ఈ ఈ కలియుగంలో అందరూ అదే అదే కోణంలో ఉంటారు. అనర్థాలు, కామ, డిజైర్స్ దీంతోనే జీవిస్తూ ఉంటారు పీపుల్ అంతా. వాళ్ళ మధ్యన మీరు పరమ పవిత్రంగా మీ మీ యొక్క గౌరవాల్ని కాపాడుకుని, అమ్మా ఎందుకు ఈ ఈ చీరలు ఎందుకు ఇస్తారు, మా యొక్క మాన ప్రాణాలని, మా యొక్క గౌరవాల్ని, మా యొక్క వంశాన్ని వృద్ధి చేసేటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి తల్లి అని ఆర్తిగా అమ్మవారి దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. మరి అమ్మవారు ఏం చేశారు? అమ్మవారు ఏం చేస్తే వాటిని దాన్ని యాక్సెప్ట్ చేశారు కృష్ణుడు? అది తెలుసుకోకుండా మీరు మెటీరియల్ గా శారీస్, గాజులు పెట్టుకుంటే అది యాక్షన్ అవుతుంది. యాక్షన్ చేస్తారా, భక్తి చేస్తారా? ఆ భక్తి చేస్తే కర్మ ఏమవుతుందంటే నిర్వహతిక భక్తిగా మారిపోతుంది. మీరు పట్టుకునేటువంటి కుంకం, మీరు మీరు ఇచ్చేటువంటి సాక్రిఫైస్ యజ్ఞంగా మారిపోతుంది. యజ్ఞంలో అది మీరు ఎక్కడ ఏ ప్లేస్ కున్న ఒక్క నూలు దారం కూడా మిమ్మల్ని భౌతికమైన కామా నుంచి కాపాడుతుంది. అర్థమైంది నేను చెప్పింది? అది కామా నుంచి కాపాడాలి అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అని అంటే తెలుసుకోవాలన్నమాట. ఏంటి అది అని అంటే, దుశ్శాసన తన శక్తి, ఒక స్త్రీ యొక్క శక్తి ఎంత ఉంటుంది? దుశ్శాసన వంద ఏనుగుల శక్తి ఉంటుంది. ఆ శక్తితో శరీరం మీద బట్టల్ని లాగుతూ ఉంటారు. మన హస్బెండ్స్ అంటే ఈవెన్ మన అని ఎందుకన్నాడంటే ఈ సృష్టిలో ఒకే హస్బెండ్ ఉంటారు, దేవాది దేవుడు. You and me and ప్రకృతి and everything is a female. నేను కూడా ఫీమేలే, అందరూ ఫీమేలే. మీరు అనుకుంటున్నట్టు మే మేమేం మేల్స్ కాదు. మేల్ పూర్ణ పురుషోత్తముడు దేవాది దేవుడు కృష్ణుడు ఒక్కరే.